హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడు వీడియో ఏంటంటే నాసు మొక్కల వీడియో అండి. నా దగ్గర ఉన్నాను నాసు మొక్కల దాకా చూసారా? నాసు మొక్కలు పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, చూసారా? ఇవరకు చాలా చెట్లు ఉన్నాయి, ఇప్పుడు లేవు ప్రస్తుతానికైతే లేవు కాబట్టి చూపించను. ఈ కొల నీళ్ళు వరకు అందరూ వచ్చి పట్టుకునే ఊరు ఇక్కడ ఎవరు పట్టుకుంటలేదు. అందరికీ ఈ నీళ్ళు డ్యామ్ వేసేసాక, ఈ నీళ్ళు కూడా వేసేసాక ఇక్కడికి ఎవరు రావట్లేదు ప్రస్తుతానికి. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పట్టుకొస్తారు, పట్టుకుంటారు. అంతకు మించి ఎవరు పట్టుకురారు. చూసారా? ఈ పల్లెటూరు విశేషాలు మీకు చెప్తాను. మన కొబ్బరికాయ తోట తీసాను కదా ఫ్రెండ్స్, ఇదే ఇక్కడ ఇక్కడే తీసాను ఫ్రెండ్స్ కొబ్బరికాయ తోట. చూసారా? ఎంత కూడా ఎంత విశాలంగా ఉందో, ఎంత బాగుంది కదా. ఏ సాముడి గుడి కాడ నుంచి రావాలి. ఇక్కడ వీళ్ళందరూ వరకు వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ వరకైతే వచ్చేవాళ్ళు ఈ నీళ్ళు పట్టుకుంటానికి. ఇప్పుడు ఎవరు రావట్లేదు. ఈ పల్లెటూరులో చూసారా ఎంత చెట్లు ఉన్నాయో, చెట్లు చూసారా ఎంత బాగున్నాయో చెట్లు, చాలా బాగున్నాయి కదా. ఈ పల్లెటూరులో చాలా చల్లగా ఉంటుంది కూడా. ఎండాకాలం వచ్చినప్పుడు చాలా చల్లగా ఉంటుంది చెట్లు వల్లే. ఏమన్నా ఒలు తీసారు అక్కడ, డోలకలు ఉన్నాయి కదా. అవునండి, మీకు ఎవరికైనా కావాలని చెప్పండి. ఏడు స్వామి గుడి కాడ నుంచి రావాలి చెప్పాను కదా మొన్న. ఈ పల్లెటూరు విశేషాలు చూసి చూసారా ఎంతెంత పడ్లు. ఇది ఎక్సలాగా ఉంది ఒక చెట్టు చూసారా, ఎక్సలాగా. ఎప్పుడు నేను చూడలేదు మరి. మీకు చూపిందామని ఈ పల్లెటూరు విశాలు మీకు చూపిస్తున్నాను. చూసారా చెట్టు ఉంది అక్కడ, మామిడికాయ చెట్టు. ఇవన్నీ ఉంటాయి పల్లెటూరులో చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి మరి చెట్లు. ఇక్కడ ఒక మామిడికాయ చెట్టు ఉంది చూసారా, మామిడికాయ చెట్టు ఇక్కడ ఒకటి ఉందండి. మందారం చెట్టు ఇక్కడ, మందారం చెట్లు అన్ని చెట్లు ఉంటాయండి ఈ పల్లెటూరులో. అన్ని చెట్లు అయితే మనకు ఉంటాయి. చూసారా కొబ్బరికాయలు తెస్తున్నారండి వాళ్ళు. కొబ్బరికాయ తెప్పి అక్కడ వేసి అమ్ముతారండి అక్కడ. చూసారా ఈ పల్లెటూరు చాలా బాగుంది కదండి. అవును, కొబ్బరికాయలు ఇప్పుడే తెచ్చారు.
అమ్ముతారు కూడా అండి. మనం చెప్పాను, ఈ పళ్ళు పచ్చని చెట్లు ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇవన్నీ కరెంట్ స్తంభం చూసారా? ఈ వీడియో కన్నా నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. మా వీడియోస్ మీ దగ్గర వస్తాయి.